అందరికీ నమస్కారం అండి. వ్యవస్థలని నాశనం చేసింది, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసింది, ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరా అని అడిగితే జనాలు వెనక ముందు ఆలోచించకుండా జగనన్న పేరే చెప్తారు. అన్ని విషయాల్లో రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారే అని అంటారు. జీవోలు ఇచ్చేది జగనన్న. మెడికల్ కాలేజీల గురించి జీవో ఇచ్చింది ఎవరు? అమ్ముకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు అని చెప్పి నూట పద్నాలుగు, నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు ఇచ్చింది ఎవరు? జగనన్న. అదే జగనన్న ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పైన మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పి సంతక సేకరణ స్టార్ట్ చేశాడు. ఈ సంతక సేకరణ కార్యక్రమం తుస్ అంది. ఎందుకు తుస్ అంది అంటే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఓట్లు రానోళ్ళు కూడా ఇప్పుడు లక్షన్నర సంతకాలు చేపించేస్తున్నారు. ఎట్లా సాధ్యం అబ్బా? నాకైతే అర్థం కావట్లేదా? అంత వ్యతిరేకత స్టార్ట్ అయిందా కూటమి పైన? వ్యతిరేకత స్టార్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫు, ఆయన ఓట్ పర్సంటేజ్ రోజు రోజుకి పడిపోతుంది. ఎందుకా అని చెప్పి మీకు తెలుసు, నాకు తెలుసు. మనం కనుక గమనించినట్లయితే ఎప్పటికీ రోజా నోటికి ఇష్టం మాట్లాడుతుంది, అంబటి రాంబాబు తలా తోకలేనట్టు మాట్లాడుతున్నాడు. ఎందుకు? ఇలా లీడర్ జగన్మోహన్ అన్న ఇష్టం వచ్చినట్లు అసలు ఏమీ తెలియకుండా సబ్జెక్ట్లో లేకుండా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. జనాలు ఒకటే అనుకుంటున్నారు, ఏంద్రబాబు పదకొండు సీట్లు వచ్చినా సరే వివరం రాలేదా అని చెప్పి అంటున్నారు. నేను అంటా ఉంటా కదా, శవరం అయితే కానీ వివరం రాదని. వీళ్ళకి శవరం పూర్తిగా అయినా సరే వివరం రాలేదు. మళ్ళీ ఇది ఇలా ఉంటే బస్సు యాత్ర అంట జనవరి నుంచి. నేను కొంతమంది జనాలను అడిగా, ఏమ్మా జగన్ అన్న బస్సు యాత్ర చేస్తున్నాడు ఏంటి సంగతి అంటే, అయ్యయ్యా చాలయ్యా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన కనిపించలేదు, ఎన్నికలు ఉన్నాయనగా ఓ బస్సు వేసుకొచ్చాడు. బస్సు వేసుకొచ్చేసి స్క్రిప్ట్ల మీద స్క్రిప్ట్లు, అటొక కెమెరా ఇటొక కెమెరా, నెత్తుల మీద చేతులు పెట్టుకోవడం, అది చేయడం ఇది చేయడం. మాకు వద్దయ్యా ఇటువంటి సీఎం, ప్రస్తుతం మేము బాగానే ఉన్నాము, స్టార్ట్ అయింది కదా, ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది కదా కూటమి ప్రభుత్వం, కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, మేబీ వాటిని దాటేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా పనితీరు బాగుంది, లోకేష్ గారు అద్భుతంగా ఉన్నారు, మాకు వీళ్ళు చాలు. ఎందుకంటారా, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చస్తూ బతికాము, ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉన్నాము, ఈ ధైర్యం చాలు మాకు, మాకు నమ్మకం ఉంది, ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, పదిహేను సంవత్సరాల తర్వాత అయినా సరే ఖచ్చితంగా రాజధాని తీసుకొస్తారు అని చెప్పి ఆ నమ్మకం చాలు. ఇంకొకసారి ఈ దొంగల ముఠాకి మేము ఓటేయము, ఈ దొంగల డ్రామాలు మేము చూడము అని చెప్పి పక్కాగా చెప్తున్నారు. జగనన్న సంతక సేకరణ, కోటి సంతక సేకరణ ఏ విధంగా అయితే అట్రప్లాప్ అయిందో అదేవిధంగా బస్సు యాత్ర తుస్సు యాత్ర అవబోతుందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. నేను అడిగిన ప్రజలు కూడా అదే చెప్తూ ఉన్నారు.